Welcome to A five news. Yadadri Bhuvanagiri జిల్లా స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలి. BRS పార్టీ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో భువనగిరి నియోజకవర్గం బీబీనగర్ పోచంపల్లి మండల కేంద్రంలోని ఫేమస్ ఫంక్షన్ హాల్లో బాలాజీ ఫంక్షన్ హాల్లో BRS పార్టీ మండల మరియు గ్రామ ముఖ్య నాయకులతో సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా BRS పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి పనిచేయాలని, గ్రామ స్థాయి నుండి ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో మమేకం కావాలని నాయకులకు సూచించారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో భరోసా కార్డు ప్రజలకిస్తే కాంగ్రెస్ పాలనలో బాకీ కార్డు ఇచ్చింది. తెలంగాణలో యువత, విద్యార్థులు, రైతులు, మహిళలు, కార్మికులు అన్ని వర్గాలను కాంగ్రెస్ బాకీ కార్డుతో మోసం చేసింది. నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు బాకీ, విద్యార్థులకు స్కూటీ బాకీ, విద్యా భరోసా కార్డు కింద ఐదు లక్షలు బాకీ, జాబ్ క్యాలెండర్ బాకీ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి కాంగ్రెస్ బాకీ కార్డును ప్రజల్లోకి తీసుకువెళ్లాలని BRS పార్టీ నిర్ణయం తీసుకుంది. రాబోయే ఎన్నికల్లో BRS పార్టీ బలాన్ని మరింత పెంచేందుకు సమిష్టిగా పనిచేసి BRS పార్టీ గెలుపు కోసం ప్రతి ఒక్కరూ అహర్నిశలు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు కంచర్ల రామకృష్ణారెడ్డి గారు పాల్గొన్న బీబీనగర్ మాజీ ఎంపీపీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, మండల BRS పార్టీ నాయకులు, BRS పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మరియు BRS పార్టీ వివిధ గ్రామ శాఖల నాయకులు పాల్గొన్నారు.
శ్రీనివాస్ గారికి, పెద్దలు జిల్లా అధ్యక్షులు రామకృష్ణారెడ్డి గారికి, మన మాజీ శాసనసభ్యులు పైల శేఖర్ రెడ్డి గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డి గారికి, మన వెంకటకృష్ణ గారికి, మా శ్రీనివాస్ సర్పంచ్ గారికి, ప్రభాకర్ గారికి, బాలచంద్ర గారికి, ఇక్కడికి వస్తే మాజీ ఎంపీపీ సుధాకర్ గారికి, ఒక్క జపాల్ రెడ్డి గారికి, నరేందర్ గారికి, కవిత గారికి, ఇక్కడ గణేష్ గారికి, ఇక్కడికి వచ్చిన బీబీ నగర్ BRS నాయకులకు, మిత్రులకు అందరికీ నాకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు నాకన్నా ముందు మాట్లాడిన నాయకులు కానీ, మండల నాయకులు కానీ, గ్రామ నుంచి వచ్చిన గ్రామ శాఖ అధ్యక్షులు కానీ అందరూ కూడా చాలా వివరంగా చెప్పారు. దాన్ని నేను డీప్గా పోకుండా రెండే ముచ్చట్లు మీకు చెప్పదలుచుకున్నా. మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో ఈ యొక్క నియోజకవర్గంలో ఎవరైతే అనిల్ కుమార్ గెలిచిండో అది ఛాన్స్లో గెలిచింది కానీ పబ్లిక్ చాయిస్లో కాదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. రెండో విషయం ఏంటంటే ఒక విపరీతమైన గాలి వచ్చింది. ఆ గాలిలో శేఖర్ రెడ్డి గారు ఓడిపోవడం, ఈ యొక్క జిల్లాలో అన్ని సీట్లు కూడా ఓడిపోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మనది కూడా బాధ్యత ఉంది అందరిది. మన ఊర్లలో ఒక్కొక్క ఊర్లో ఎక్కడ చూసినా BRS వాళ్ళు వంద మంది ఉంటే కాంగ్రెస్ వాళ్ళు పది మంది ఉన్నారు. మన వంద మంది కూడా ఎవ్వరు కూడా పెద్దగా పట్టించుకొని పనిచేయలేదు. ఇప్పుడే మన సోదరుడు గణేష్ చెప్తున్నాడు, ప్రతి ఊర్లో ఎక్కడ చూసినా బీఆర్ఎస్ ఉంటుంది, బ్రహ్మాండంగా ర్యాలీలు అవుతున్నాయి, ఓట్లకు వచ్చారు, ఓట్లు పడుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే గెలుస్తాం గెలుస్తామని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ తో ఎక్కడెక్కడ వదిలిపెట్టారు. మనం చేసిన సంక్షేమ పథకాలు ఏంది? ఇలా రాష్ట్రంలో పది సంవత్సరాల కింద ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రం ఏ రాష్ట్రంలో భారతదేశంలో మొదటి స్థానం తెచ్చిన కేసీఆర్ గారిని కూడా మర్చిపోయే స్థాయికి వచ్చింది అంటే దీనికి మనందరం కూడా కారణమే. ఇవాళ ఎదుటోడు గెలిచిండు అంటే మనకు సిగ్గుచేటు, దాన్ని మనం ఏం చేయలేం. ఇప్పుడు దానికి ఏమైనా చేయాలంటే, రెక్టిఫై చేయాలంటే ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇలా సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఇక్కడ ఉన్న ఎంపీపీ కానీ, జిల్లా పరిషత్ మెంబర్లు కానీ గెలిచినట్టయితే ఈ యొక్క శాసనసభ్యుడు తిరిగే పరిస్థితి ఉండదు ఊర్లలో. ఆ పని మీరు చేయాలి. దీనికి అందరూ మాట్లాడుతున్నారు. ప్రత్యేకంగా నలభై సంవత్సరాల రాజకీయాల ఎక్స్పీరియన్స్ ఈ నియోజకవర్గం నుంచి నాలుగు సార్లు బీఫామ్లు ఇచ్చిన నేను ఇక్కడ ఆల్మోస్ట్. ఒకసారి లాస్ట్ టైం అయితే శేఖర్ రెడ్డి గారు చూసుకున్నారు, కానీ నేను చెప్పినోడే లీడర్ అయ్యిండ్రు, మీ అందరూ తెలుసు. ఆ రోజు అట్లా శాసించిన దానికి కారణం ఏంటంటే మనం సెలెక్ట్ చేసిన మనిషిని బట్టి ఉండాలి. వారు అవసరమైతే ఈ పార్టీ కోసం గెలిచిన ఎంత ఇంపార్టెంటో ఈ పార్టీని వదిలిపోయే పరిస్థితి ఉండొద్దు. ఇవాళ గెలిచినంత మాత్రాన రేపు ఈ బీబీనగర్లో లాలూచి కోసం ప్రతి ఒక్కరు తిరుగుతుంటాడు. ఇక్కడ ఒక అట్మాస్ఫియరే డిఫరెంట్ ఉంటుంది. మండలంలో భువనగిరి పోతే ఒక అట్మాస్ఫియర్ ఉంటుంది, బీబీనగర్లో అందరు కలిసి ఉంటారు. కానీ రాజకీయ కమిట్మెంట్ అనేది ఎట్లుండాలంటే అది ఏదైనా కూర్చోండి, తాగండి, తినండి, చుట్టాలు కానీ ఇరవై నాలుగు గంటలు తిరగండి, కానీ పార్టీకి వచ్చేవారు కట్టుబడి ఉన్న వ్యక్తినే మీరు సెలెక్ట్ చేయాలి. లేని పక్షంలో ఈ మండలం మనం చేజారిపోతుంది అని నేను చెప్పదలుచుకున్నా. నాకు రాజకీయాల్లో ఈ మండలం ఏం జరుగుతుంది, ప్రతి ఊళ్ళో ఏముందో నాకు తెలుసు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఒకటే, డబ్బులు ఒకటే కాదు. మొన్న కేటీఆర్ గారు మాట్లాడినప్పుడు ఒకటే చెప్పిండు, అన్ని విధాలా మనం ఓడిపోయినాం, క్యాడర్ గట్టిగా నిలుస్తుంది, వాళ్ళకి అన్ని విధాలా మనం సహకరిద్దాం, గట్టి క్యాండిడేట్లను సెలెక్ట్ చేయాలన్నారు. కాబట్టి ఈ గట్టి క్యాండిడేట్ను మేమెవరో చెప్పుడు కాదు, ఊర్లలో మీరే సెలెక్ట్ చేయండి. ఇలా ఒకరికి అవకాశం వస్తే రేపు ఇంకొకరికి వస్తుంది. మీకేం తెలుసు, నాకన్నా బెటర్ క్యాండిడేట్ అని తెలుసు. కానీ ఏదో పోటీ పడి నేను నిల్చోవాలని చెప్పి కొంతమంది అక్కడ ఆ పార్టీ నుంచి మనను ప్రోజ్ చేసినట్టయితే దయచేసి అసలు కార్యక్రమాలు వద్దు. ఇవాళ పార్టీ మనం ఇవాళ ఇవాళ ఏ మాట మనం చెప్పాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ళు ఎక్కడ కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రికి ఎక్స్పీరియన్స్ లేదు. మా ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాం మంత్రులకు తెలియదు, మంత్రులు ఏం చేస్తున్నాం ముఖ్యమంత్రికి తెలియదు. ఇవాళ చిత్తశుద్ధి బీసీలపై ఉండి ఈ రిజర్వేషన్ పద్ధతి ఈ విధంగా చేస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళకి ఏదీ లేదు, ఎలక్షన్ తీసుకోపోతాం, కోర్టు ఆపాలని చెప్పి ఆలోచనతో ఉన్నారు తప్ప ఇవాళ ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా మన డెబ్బై మూడో నెంబర్లో నడుస్తా ఉన్నది, యాభై ఐదో నెంబర్ ఇప్పుడు ఉంది. ఆఫ్టర్ లంచ్ మోషన్ తర్వాత ఏమైతే కూడా తెలియదు. ఏమైనా ఇవాళ ఎలక్షన్ జరిగినా లేకుంటే మళ్ళీ రెండు మూడు నెలల్లో తప్పకుండా ఎలక్షన్లు వస్తాయి. కానీ మీరు అందరూ కూడా కట్టుగా గ్రామీణ ప్రాంతంలో ఒకటిగా ఉండాలి. మనం సెలెక్ట్ చేసే క్యాండిడేట్ ఎట్టి పరిస్థితుల్లో పార్టీ కోసం ఇలా గెలిచిన అభ్యర్థి రేపు కాంగ్రెస్ లో ఎమ్మెల్యే వస్తాడు ఊరికి, మనం ఇల్లు పండుకుంటే కాదు. వాళ్ళ సంక్షేమ పథకాలు ఏంది, వాళ్ళు ఇల్లు ఎవరికి పెడుతున్నారు, మా పార్టీ అని కాదు, ఈడ ఈ పేదలు ఉన్నటువంటి కాంగ్రెస్ అని చెప్పి వాళ్ళు పెడుతున్నారు.
అట్లెట్లా పడతామని నిలదీసే అభ్యర్థి కూడా ఉండాలి తప్ప గెలిచి ఇంట్లో కూర్చుంటే గెలిచినందుకు మనకేం జరగదు. కాబట్టి ఇవాళ మనం గట్టిగా ఉంటే వాళ్ళు తిరిగే పరిస్థితి ఉండదు. ఇవన్నీ అవకాశాలు మీ చేతిలో ఉన్నాయి. మీరు దయచేసి ఎప్పుడు మమ్మల్ని ఉపయోగించుకుంటారో మేము ఎల్ల వేళలా మేము అందరం కూడా మీకు వస్తాం. ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో మనకు చాలా సిగ్గుచేటుగా ఉంది. కాంగ్రెస్ వాళ్ళు పది మంది ఉంటే మనం యాభై మంది ఉన్నాం, ఏంద్రాబాయ్ ఈ పరిస్థితి అన్నది. కాబట్టి ఆలోచన రావద్దంటే రేపు మీరందరూ గెలిస్తే మీ బలమే మా బలం. మీరు గెలిచినట్టయితే ఊళ్ళలో వాళ్ళు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ఉండాలి, గట్టిగా పనిచేయాలి. మనందరూ భేదాభిప్రాయాలు ఉంటాయి రాజకీయాల్లో. రాజకీయాల్లో ఎవడు కూడా ఒక స్వార్థం కోసమో దేనికోసం వచ్చు పది పర్సెంట్ ఉంటారు, కానీ సేవ చేయాలని తత్వంతో ఉంటారు. కాబట్టి రాజకీయాల్లో వచ్చిన వాళ్లకు మనకు ఓపిక కూడా ఉండాలి. అవసరమైతే ఇలా కాకపోతే రేపు అవకాశం వస్తుందని చెప్పేసి మనం అందరం కూడా కలిసికట్టుగా ఒక్కసారి పార్టీ క్యాండిడేట్ డిక్లేర్ అయినాక దయచేసి అందరం కూడా కష్టపడాలి. కష్టపడే అవసరం లేదంటే వెళ్ళిపోమనండి, మనకేం బాధ లేదు. ఇష్టం లేకుంటే తిరగకండి. తిరిగి మోసం చేసే కార్యక్రమం అయితే అస్సలు చేయొద్దు. ఎందుకంటే దాంతో రెండు దిక్కుల నష్టం జరుగుతుంది. అభ్యర్థి ఏమనుకుంటాడు, వీళ్ళందరూ అనుకుంటారు అంటారు, వాడు ఏమనుండి పక్కకుండి పని చేస్తున్నాం మీకు అర్థం కాదు. ఎందుకంటే ఒక్కసారి క్యాండిడేట్ అయినాక మనకు అర్థం కాదు, ముందు పోతూనే ఉంటాం, ఎందుకేమైతుందో తెలియదు. కాబట్టి దయచేసి నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మన కార్యకర్తలు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చారు, ఇలా మీటింగ్ కాంగ్రెస్ పెట్టుకుంటే ఇలా సగం కూడా రారు. కాబట్టి వాళ్ళకు ఈ రోజు రిజర్వేషన్లో కూడా నేను చెప్తా ఉన్నా, ఇవాళ ఈ కలెక్టర్లు కానీ, ఇవాళ మీకు ఇంకోటి తెలియదు, ఈ యొక్క ముఖ్యమంత్రి అంత దొంగ ముఖ్యమంత్రి, దొంగసాటుకు వచ్చే ముఖ్యమంత్రి ఆయన. రిజర్వేషన్లో కూడా ప్రతి నియోజకవర్గంలో ఒకటి రెండు అవసరమైతే అక్కడ ఎమ్మెల్యేలకు ఏ విధంగా అవకాశం ఉంటే ఆ విధంగా చేయమని చెప్పిండు. అది హండ్రెడ్ పర్సెంట్ అవసరమైతే మేము ప్రూవ్ చేస్తా అనుకున్నాం. కాబట్టి వీళ్ళని మనం ధీటుగా దెబ్బ కొట్టాలంటే వాళ్ళు ఇంత రిజర్వేషన్లు వాళ్ళు మేనేజ్ చేసినప్పటికి కూడా కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులు లేని పరిస్థితి ఉంది. ఇలా మన నియోజకవర్గంలో కూడా మన క్యాండిడేట్ని పెడితే పోటీగా నిలుస్తుంటానికి అభ్యర్థులు కూడా సరిగా లేరు. కాబట్టి మనందరం కూడా మీరు ఐక్యంగా ఉంటే మనమేందో చూపించవచ్చు. ఇవాళ ఎలక్షన్లు మా ఇవాళ మీరెంత గట్టిగా ఉంటే మీ వెనక మేమందరం గట్టిగా ఉంటాం. మీరు ఇలా అన్ని పక్కన పెట్టి గ్రామీణ ప్రాంతాల్లో ఊర్లలో అందరం ఏకమై ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.